మనతో పాటు మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ విజయానంద్ అన్నారు. నంద్యాలలో నిర్వహించిన స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్రలో కలెక్టర్ రాజకుమారి గణియాతో కలిసి ర్యాలీలో పాల్గొన్నారు. పెద్ద చెరువు కట్టపై మొక్కలు, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతామని ప్రతిజ్ఞ చేశారు.
మా అందరి ఉద్దేశము ప్రజల్ని భాగస్వామ్యంలో చేసి మనం ముందు పరిశుభ్రంగా ఉండాలి, మన ఆలోచనలు పరిశుభ్రంగా ఉండాలి, మన పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి, మనం పనిచేసే ప్లేస్ పరిశుభ్రంగా ఉండాలి. ఇవన్నీ ఎప్పుడైతే పరిశుభ్రంగా ఉంటాయో అప్పుడు ఆటోమేటిక్గా మన ఇల్లు పరిశుభ్రంగా ఉంటే మన వీధి పరిశుభ్రంగా ఉంటుంది, మన వీధి పరిశుభ్రంగా ఉంటే గ్రామం, మన పట్టణం, మన వార్డు, మన రాష్ట్రం కూడా పరిశుభ్రంగా ఉంటుంది. ప్రతి నెల ఒక కార్యక్రమాన్ని తీసుకొని ఆ కార్యక్రమాన్ని మనం చేస్తున్నాం. ఇప్పుడు ఈ నెల మనం తీసుకున్న కార్యక్రమం ఏమంటే ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను బ్యాన్ చేయడం, అలాగే వీలైనంత వరకు రీయూజ్ రీయూజ్ చేసుకుంటూ రీసైకిల్ చేసుకుంటూ వెల్త్ క్రియేట్ చేసుకోవడం అనేది ఒక కార్యక్రమం కింద తీసుకోవడం జరిగింది.